మనం చాలా విహారయాత్రలకు వెళ్తుంటాం. చాలా వీకెండ్కి వీకెండ్లో సినిమాకో షికారుకో లేదా ఏ పార్కో లేదా విజిటింగ్ ప్లేసులకి వెళ్తాం కదండి, విహారయాత్రలకు ఏ బీచ్కో వెళ్తుంటాం. ప్రతి వారం సండే ఎప్పుడు వద్దా అని చూస్తుంటాం. పాపం ఒక్కరోజు వచ్చిన వచ్చిన సేపు ఉండదు, వారం రోజులు వెయిట్ చేస్తాం దానికోసం. ఆ రోజు ఎందుకు అయిపోయిందో తెలియదు మనకి. <laughs> మళ్ళీ సోమవారం పొద్దున్నే అమ్మా జీవితం ఏంట్రా అనుకుంటాం అవునండి. నెలలో ఒకసారైనా మన ఫ్యామిలీతో ఒక విహారయాత్రకు వెళ్ వెళ్ళొచ్చు. వెళ్ళడం వల్ల పుణ్యం పురుషార్థం కలిసి వచ్చినట్టు మనకు ఆనందం ఆరోగ్యం రెండు కలిసి వస్తాయి. ఆ టెక్నిక్ ఏంటంటే, మీకు ఇప్పుడు శ్రీశైలం అవి అటు అడవుల్లో గిరిజన గ్రామాలు ఉంటాయి, సంతలు జరుగుతుంటాయి, సంతలు, ట్రైబల్ సంతలు. మీకు ఎంతో దూరం ఉండదు. సండే పూట సరదాగా విహారయాత్రకు వెళ్ళారనుకోండి, సంతకి వెళ్ళారనుకోండి, సరదాగా ఒక ఎంజాయ్మెంట్ అయిపోద్ది. శుభ్రంగా ఇలాంటి కూరలు దొరుకుతాయి ఏ సీజన్లో ఆ సీజన్లో, అవి తెచ్చుకున్నాం అనుకోండి వారం పాటు హాయిగా వండి తినచ్చు. సో మనం వెళ్ళడం వల్ల వాళ్ళకి ఇన్కమ్ పెరుగుతుంది. సో వాళ్ళకి ఎప్పుడైతే డబ్బులు వస్తున్నాయో ఇంకా కాస్త పెంచడానికి ప్రయత్నం చేస్తారు, వాళ్ళ పిల్లలు కూడా పండిస్తారు, మన తర్వాత పిల్లలు కూడా అందుతాయి. సో ఆ ప్రయత్నం చేస్తే మంచిదని నా ఉద్దేశం, అంతేగానే కాదు. కానీ <laughs> వీటితో ఒక మూడు వందల వంటలు ఉండొచ్చు నా ముందున్న వాటితో. వీటి పేర్లు కూడా చాలామంది తెలియదు నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళకి. ఏమండి ఇదేం చెప్పండి అమ్మా? పెండలం, కూర పెండలం, కూర పెండలం. మరి ఇదేంటండి? కర్ర పెండలం. మేడం గారు బాగా తెలుసు. ఈ కంద వాళ్ళ దగ్గర ఉన్న కందలో మేము మోయడానికి ఈజీగా ఉంటుందని చిన్నదని ఎరదాన్ని చిన్నది ఏరాం. చిన్నది ఏరితే అందులో చిన్నది అనమాట ఇది. ఆ కంద దుంపల్లో చిన్న దుంప ఇది. ఇది వెలక్కాయ. మీ ఇంట్లో ఎవరండి ఇప్పుడు వెలక్కాయ పచ్చడి చేసేది? ఎంతమంది ఉన్నారు ఇక్కడ వెలక్కాయ పచ్చడి చేసిన వాళ్ళు? ఒకటి, రెండు, మూడు. కొంచెం వీళ్ళందరూ ట్రెడిషన్ దగ్గరగానే ఉన్నారు, అమ్మన అమ్మమ్మన ఫాలో అవుతున్నారు. ఏంటి ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. వెలక్కాయ పచ్చడి ఎందుకు తింటామండి తెలుసా? టేస్ట్ బాగుంటుంది, అదొకటి తెలుసు మనకి. బెల్లం వేసి చేస్తాం, పచ్చిది అయితే రోటి పచ్చడి చేస్తాం, మంచి టేస్టీగా ఉంటుంది, అంతే తెలుసు మనకి. మన పూర్వీకులకి ఏం తెలుసు అండి అంటే ఈ సీజన్లో వెలక్కాయలు వస్తాయి, పచ్చిగా ఉన్నప్పుడు ఎలా చేయాలి, పండు అయ్యాక ఎలా చేయాలని ఎవరు వాళ్ళు ఎందుకు చేశారు అలాగా? వెలక్కాయ పచ్చడి బెల్లం వేసి చేస్తే ఆ పచ్చడి మజ్జిగన్నంలో తింటే గుండె జబ్బులు రావు, లివర్ ప్రాబ్లమ్స్ రావు, కిడ్నీ ప్రాబ్లమ్స్ రావు. ఇంకంతకన్నా ఏం కావాలి మనకి?
ఈ విషయం మనకు తెలుసా? తెలీదు. ఏంటి, పూర్వం అందరిలో వెలక్కాయ పచ్చడి ఉండేది, అందరిలో వెలక్కాయ పచ్చడి ఉండేది సీజన్లో. ఒకరోజు కనీసం జన్మానికి శివరాత్రిని ఒక సంవత్సరానికి ఒకసారి తినేవాళ్ళం. ఇప్పుడు వెలక్కాయ మర్చిపోయాం మనం. ఇది దబ్బకాయ, దబ్బకాయ, నిమ్మ, నారింజ. ఆరెంజ్ వచ్చాక నారింజ మర్చిపోయాం మనం. ఆరెంజ్లు వచ్చాక ఆరెంజ్లు మనకి కాదు, నారింజ మంది. నారింజకాయ పిల్లలు పెట్టేవాళ్ళం, మజ్జిగ కట్ చేసి ఉప్పు కారం వేసి పుల్లలు ఇచ్చేవాళ్ళం, పిల్లలు కొట్టుకుని నాకుతూ ఉండారు. అలా తిన్న వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉంటే వాళ్ళు ఎవరికి క్యాన్సర్ రాదు, మీరు భయపడక్కర్లా. చిన్నప్పుడు తిన్నారనుకోండి ఖచ్చితంగా క్యాన్సర్ రాదు, మీరు భయపడక్కర్లే. మీరేమో చెకప్లకి ఏమి వెళ్ళకండి, బాడీ చెకప్లకి వచ్చేస్తాము, అడ్వాన్స్ టెస్ట్లకి వెళ్ళకండి, వెళ్తే దొరికేస్తారు. అంత ఇమ్యూనిటీ అనమాట నారింజకాయ. సరే దబ్బకాయ కదా, ఇప్పుడు దబ్బకాయ అయితే ఏం చేస్తామండి? పచ్చడి చేస్తాం, పులిహోర చేస్తాం. పులిహోర చింతపండు బదులు పులిహోర చేస్తాం ఈ రసంతో, ఎంత బాగుంటుందో. ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? చేయట్లేదు. నిమ్మప్పు వేసి నీళ్ళలో వేసి చింతపండు కూడా వేయకుండా నిమ్మప్పు నీళ్ళలో కలిపి పులిహోర చేస్తున్నాం. అవునండి, సిట్రిక్ యాసిడ్ వేసి అంత అంత ఈజీ అయిపోయాం మనం. సరే, మన దబ్బకాయతో మహా అయితే నిలవ పచ్చడి పెడతాం, పులిహోర చేస్తాం, ఏదో షర్బత్తు చేస్తారు కొంతమంది. ఆ మూడు తెలుసు మనకి. ఇదే దబ్బకాయతో వాళ్ళు పదిహేను రకాల వంటలు వండుతారు ఇదే దబ్బకాయతో. ఇవన్నీ చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇవన్నీ మేము నేర్పుతాం మీకు, ఇవన్నీ నాకు వచ్చు, నేను నేర్చుకున్నాను వాళ్ళ దగ్గర. ఇది కరపెండలం అండి. ఈ కిందే కందికాయలండి. కందికాయల సీజన్లో కందికాయలు ఉడక ఉడకబెట్టి తిన్నాం, ఉప్పు వేసి ఉడకబెట్టి తిన్నాం, కరపెండలం కాల్చుకు తిన్నాం, కూర కంద కూర వండి తిన్నాం, రకరకాల కూర వండి తిన్నాం, కందకూర తిన్నాం. ఈ కందకూర తింటే పైల్స్ రాదు. పైల్స్ ఉన్నప్పుడు కందకూర తింటే ఫ్రీ మోషన్ అయిపోద్ది, నొప్పి ఉండదు, మోషన్ ఫ్రీ అయిపోద్ది. తెలుసా మీకు? భయపడిపోతాం కంద తింటే ఏమో అయిపోద్ది అని. ఇది అడవి ఆనపకాయ. ఇంకోటి ఇలా ఉండి పొడుగ్గా ఉంటుంది, అది కూడా అడవి ఆనపకాయ దేశవాళీ. సన్నగా పొడుగ్గా ఉన్నాయని హైబ్రిడ్ కాయలు. ఈ కాయ కొన్ని రెండు వారాలు అయింది నేను ఇలాగే ఉంది. అదే మన బజార్లో కొంటే నాలుగో రోజుకి ఇలా ఒళ్ళిపోయి ముడుచుకుపోద్ది. మనం కొనేటప్పుడు కలకలాడతాయి, కొన్న తర్వాత ఏలబడిపోతాయి. అవి తింటే మనం ఏలబడిపోతాం. వీళ్ళు వండే వంటల్లో ఎంత సైన్స్ ఉంటుందో ఈ దుంపతో చెప్తాను మీకు. ఈ దుంప తెలుసా? సారదుంప. సారదుంప అంటారు వాళ్ళు. ఇది ఇలా ఉడకబెట్టేస్తే అన్నం చిమిడిపోతే ఎలా ఉంటుంది, అలా అయిపోద్ది. ఆ ఉట్టి తినేసి ఆరు నెలలు ఉండగలరు. కూర పచ్చడి గిచ్చడి జయం లేకుండా ఉట్టి దుంప వండుకుని తినేసి ఆరేసి నెలలు అడవిలో ఉండిపోగలరు.
మంచి హెల్తీగా. అయితే ఈ దుంప తత్వం ఏంటంటే, లావుగా ఉన్న వాళ్ళు తిన్నారనుకోండి, అలా చెప్పారు అలా చెప్పేటప్పటికి ఇక దుంపలు లేకపోయి నాకు ఒక బస్తా తెచ్చాను నేను, అవి రెండు మూడు మిగిలి. లావుగా ఉన్న వాళ్ళు తింటే సన్నగా అయిపోతారు. మరి సన్నగా వాళ్ళు తింటే ఏమవుతుంది? సన్నగా ఉన్న వాళ్ళు తింటే సన్నగా అయిపోతారు అనుకుంటాం, కానీ సన్నగా ఉన్న వాళ్ళు తింటే లావు అవుతారు. అంటే ఏంటిది? ఇది మెడిసినా? ఇది ఏమైనా ఫ్యాట్ బర్నరా? కాదు, ఇది శరీరతత్వాన్ని బ్యాలెన్స్ చేస్తుంది, అంటే మూలాల్లోకి వెళ్ళి పనిచేస్తుంది. మీకు ఒబెసిటీ ఏ కారణం చేత వచ్చినా అది సెట్ చేసి ఒబెసిటీ తగ్గిస్తుంది. అలాగే సన్నగా ఉన్నారు, ఏ కారణం చేత సన్నగా ఉన్నా ఇది మళ్ళీ లావు చేస్తుంది. ఏంటంటే త్రిదోషాలని బ్యాలెన్స్ చేస్తుంది అని అర్థం. ఇది ఇప్పటికే వాళ్ళు తింటున్నారు. అలాగని ఇదేం పండించుకోరండి, ఇదేం పంటలేరు, అడవిలో పెరుగుతాయి. ఈ చెట్టుని కాపాడతారు వాళ్ళు. ఈ చెట్టు దగ్గర ఈ సంవత్సరం పది దుంపలు తీసుకుంటే మళ్ళీ ఇంకో వచ్చే సంవత్సరం ఇంకో చెట్టు దగ్గర తీసుకుంటారు. ఆ చెట్టుని అలా ఉంచుతారు, మళ్ళీ కొత్త దుంపలు వస్తాయి, మళ్ళీ ఆ పక్క తీస్తారు. అలాగా నాలుగు సంవత్సరాలు నాలుగు పక్కల తీసుకుంటారు. చెట్టు పాడు చేయరు, అడవిలో సహజంగా పెరుగుతాయి. ఇలా సహజంగా దొరికే వాళ్ళ దగ్గర ఒక ఆరు వందల రకాలు ఉన్నాయి. ఇప్పుడు మీ శ్రీశైలం అడవుల్లో కూడా ఉన్నాయి. సో ఇప్పటికీ వాళ్ళకు కూడా మర్చిపోయారు, వాళ్ళకి రెండు వందలు వంద తెలుసు, మిగతా తెలియదు వాళ్ళకు కూడా. ఇవన్నీ అంతరించిపోయే దశలో ఉన్నాయి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది దుంపది, రుచిగా ఉంటుంది. ఇలా ప్రతి వంటకం మీద ప్రతి వంటకం వాళ్ళకి ఆరోగ్యాన్ని కాపాడుతామనండి, త్రిదోషాలని బ్యాలెన్స్ చేస్తామండి. అందుకే వాళ్ళకి బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఏమీ లేవు.